Praise the Lord. Good morning అండి. అందరు బాగున్నారా? ప్రతిరోజు మీరు వాగ్దానం వింటున్నందుకు మీకు కృతజ్ఞతలండి. మీరు వింటూ మీరు మాత్రం ఆశీర్వదించబడకూడదు. ఇతరులకి ఒక రోజుకి 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. లూకా సువార్త 1:49, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యం చేసెను. ప్రియులారా, మన దేవుడు సర్వశక్తిమంతుడండి. మన దేవుడు గొప్ప కార్యాలు చేసే దేవుడు అండి. మన దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు చేసే దేవుడు. ఉదయకాలన మీరు ఏ పనికి పూనుకుంటున్నారో నేను దైవజనుడిగా చెప్తున్నానండి, మీరు పూనుకుంటున్న ఈ పనిలో ఆయన గొప్ప కార్యం చేయబోతున్నారు. ఒకవేళ ఇల్లు కట్టడానికి ప్రారంభించారా, తప్పక నీ దగ్గర ఆర్థిక సహాయం లేకుండా విశ్వాసంతో ప్రారంభించారా, తప్పక నా దేవుడు గొప్ప కార్యము మీ గృహము విషయంలో చేయబోతున్నాడండి. ఒకవేళ ఉదయకాలన మీరు వ్యాపారాన్ని ప్రారంభించారా, ఇదిగో నీ యొక్క వ్యాపారంలో నా దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడండి. ఇదిగో ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో నీ యొక్క పిల్లల విషయంలో ఉద్యోగం కొరకు ప్రార్థన చేస్తున్నారా, నా దేవుడు చెప్తున్నాడు ఆయన గొప్ప కార్యం చేయబోతున్నాడు. కాబట్టి దేవుని ప్రజలారా, మీరు ఈరోజు జరిగించే ప్రతి పనిలో నేను ప్రకటిస్తున్న యేసయ్య గొప్ప కార్యం చేయబోతున్నాడు. భయపడకండి, నీ పక్షం ఉన్న దేవుడు గొప్పవాడు, ఆయన సర్వశక్తిమంతుడు. కలవరపడకండి. బిడ్డల విషయంలో కానీ, భర్త విషయంలో కానీ, ఇదిగో నీ యొక్క ఆర్థిక ఇబ్బందుల విషయంలో దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఉదయకాలన ప్రార్థన చేద్దామా? తండ్రి, ఈ వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప ఉంచును. ప్రత్యేకంగా నైనా దూరదేశంలో నా తెలుగు ప్రజలకి ఈ వాగ్దానం వింటూ ఆయా శ్రమల్లో బాధల్లో వెళ్తున్న వారిని ఆదరించండి, వారి జీవితంలో గొప్ప కార్యం చేయమని ప్రార్థిస్తున్నాం. ఇంకొన్నైనా ఉదయకాలన ప్రభ ఎంతమంది నా తండ్రి నైనా అనారోగ్యముతో ఉన్నారు నాయన, ఇప్పుడు హాస్పిటల్ ఐసీ వార్డులో ఉన్నారు తండ్రి, వారిని నీ కనికరము వారిని తాకును గాక నా ప్రభ, నీ జాలి వారిని బాగు చేయను గాక నా తండ్రి. యవ్వన బిడ్డలు చెడిపోతున్నారు నాయన, పాడైపోతున్నారు, ఎంతోమంది లోకానుసారంగా వెళ్ళిపోతున్నారు. వారిని కనికరించండి, వారిని వారిని రక్షించమని ప్రార్థిస్తూ ఉదయకాలన పుట్టినరోజు జరుపుకున్న బిడ్డల్ని నాయన, వివాహం దినం జరుపుకున్న బిడ్డల్ని దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.